హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ ఒకటేనండి ప్రాబ్లం, యూట్యూబ్లో వ్యూస్ రావడం లేదు అనేది. యూట్యూబ్లో వ్యూస్ రావడం అనేది పెద్ద విషయమే, టాస్క్లా మారిపోయింది ఇప్పుడు. అది ఎందుకు అలా అంటే మనం మనమే సొల్యూషన్ దానికి. ప్రతిదీ కష్టపడాలండి, కష్టపడితేనే ఏదైనా కానీ. ఈ యూట్యూబ్లో మనం వర్క్ చేస్తున్నాము అంటే చాలా ఓపిక ఉండాలి, చాలా సంవత్సరాలు వెయిట్ చేయాలి. మనం పేమెంట్ తీసుకోవాలంటే అంత ఆషామాషి కాదు. యూట్యూబ్లో చాలా చాలా పెద్ద గండాంతరాన్ని దాటుకొని మనం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి టైంలో మనం ఇప్పుడు వ్యూస్ రావడం లేదు, ఒకటి రెండు వ్యూస్ వస్తున్నాయి అలానే ఆగిపోతున్నాయి అనే దానికి కారణం కూడా మనమే. అది ఎలా అంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ టైం ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అప్డేట్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఏమైనా మీకు డౌట్ డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది వేయండి. నేను మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై అనేది ఇస్తాను. మీరు ఏ క్వశ్చన్ వేసినా కూడా నేను ఆన్సర్ అయితే నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మనం ముందుగా చూసుకున్నట్లయితే ఒకటి రెండు వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి. మనం కంటెంట్ ఒక కంటెంట్ని మనం చూస్ చేసుకోవాలి. ఆ కంటెంట్ ఎలా ఉండాలంటే పెట్టగానే కొంతమందికి నచ్చాలి వీడియో. అరే బాగుంది, దీన్ని ఓపెన్ చేసి చూద్దామా అన్నట్లుగా మీరు తమ్నెల్ అనేది రాయాలి. తమ్నెల్ అంటే ఏంటి అని కొంతమందికి, చాలామందికి తమ్నెల్ అన్నా కూడా తెలియదండి. తమ్నెల్ అంటే మనం ఫోటో, మనం వీడియో అప్లోడ్ చేస్తాము. మనం వీడియో అప్లోడ్ చేయగానే ఊరికనే అయిపోతూ ఉంటాము. ఆ వీడియో మీద మనం తమ్లైన్ అనేది రాస్తే ఆ తమ్లైన్ చూసి చూసి చూడగానే మనకు ఓపెన్ చేసి మనం చూడాలి అనిపించేలా ఉండాలి. మనం ఫస్ట్ తమ్నైల్ రాయడం నేర్చుకోవాలి. మీకు ఎవరికన్నా తమ్నైల్ రాయాలి రాయడం రాదు అంటే నాకు చెప్తే నేను నెక్స్ట్ వీడియోలో నేను తమ్నైల్ రాయ రాయడం కూడా నేను ఒక వీడియో అనేది చేసి పెడతాను. ఎప్పుడైతే మనం వ్యూస్ వీడియో గురించి మాట్లాడుకోవాలి. వ్యూస్ రావు అంటే మనం త్రీ మినిట్స్ వీడియో చాలామంది చూస్తుంటానండి నేను, త్రీ మినిట్స్ వీడియో పెడతారు. అందులో స్కిప్ చేసుకుంటా స్కిప్ చేసుకుంటా చూస్తే మనకు వన్ మినిటే వస్తుంది. ఆ వన్ మినిట్లో మనకు సిక్స్ అరవై నిమిషాలని ఒక్క వన్ మినిట్ మనం కౌంట్ చేయకుండా పోతే పది మంది చూస్తే పది మినిట్స్ అంటే ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నిమిషమే వస్తుందండి. ఆ ఒక్కొక్క నిమిషం పది నిమిషాలు అవుతుంది. మీరు పెట్టే ఒక్క పది నిమిషాల వీడియోని మూడు నిమిషాల వీడియోని ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషమే స్కిప్ చేయకుండా చూస్తే ఒక్క నిమిషమే వస్తుంది మీకు. మీరు మూడు నిమిషాలు చేసే వీడియోని పది నిమిషాలు, లెంత్ వీడియో అంటే చిన్న చిన్న వీడియోస్ కాదండి, పది నిమిషాలు అంటే లెంత్ వీడియో అనేది చేయాలి మనం. లెంత్ వీడియో అంటే టెన్ మినిట్స్ ఉండాలి. పది నిమిషాలు వీడియో ఉంటే అప్పుడు స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అప్పుడు ఐదు నిమిషాలు, లేకపోతే నాలుగు నిమిషాలు, లేకపోతే మూడు నిమిషాలు అనేది వస్తుంది. అప్పుడు మీకు వ్యూస్ అనేది వాచ్ అవర్స్ పూర్తిగా కంప్లీట్ అవుతాయి. వ్యూస్ అనేది ఒక్క మూడు నిమిషాలు చూస్తే చాలండి, ఒక్క వ్యూ అయితే కౌంట్ అవుతుంది మీకు. మూడు నిమిషాలు చూస్తే కంపల్సరీ ఒక్క వ్యూ అయితే వస్తుంది. అలా అని మీరు పెద్ద పెద్ద వీడియోస్ పెడితే మీకు టైము ఇదంతా సరిపోతుంది. మీకు మేము ఎంత ట్రై చేసినా వీడియోలు రా వ్యూస్ రావడం లేదు అనే వాళ్ళకైతే మంచి మంచి కంటెంట్, ఏమేమి కంటెంట్ తీసుకోవాలి? చికెన్ బిర్యానీ ఉంటుందండి. ఆ చికెన్ బిర్యానీ పది నిమిషాల వీడియో వస్తుంది మీకు. చికెన్ బిర్యానీ పది నిమిషాల వీడియో వస్తుంది. దాన్ని తమ్నెల్ ద్వారా మనం అట్రాక్ట్ అయ్యేటట్లు మనం చూసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు వీడియో పెడతాము, అర్రే మీరేదో ఒక మసాలా దినుసులు, టమోటాలు, ఆనియన్స్ ఉండేది అక్కడ మనకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఆ స్క్రీన్ ఎవరు ఓపెన్ చేయరు. కింద బిర్యానీ అని పెట్టినారు, మధ్యలో చూస్తే ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి, టమోటా ఉంది, ఇది ఇందులో ఏం బిర్యానీ ఉంటుందిలే అని ఎవరు ఓపెన్ చేసి కూడా చూడరు. అప్పుడు మీరు ఒక బిర్యానీ చేసి ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక ఫోటో తీసి దాని మీద తమ్నేల్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది అని మీరు మంచి మంచి కంటెంట్ ఉన్న నేమ్స్తో అలా రాశారనుకోండి, అప్పుడు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓపెన్ చేసి కూడా మీ ఛానల్ని, మీ వీడియోస్ని చూస్తారు. ఆ భలేగా ఉన్నాయని మొత్తం ఒక్క వీడియోతోనే మీ ఛానల్ కూడా ఓపెన్ చేస్తారండి వాళ్ళు. అలా అని బిర్యానీ, మళ్ళీ జ్యూస్, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇప్పుడు జ్యూస్, లెమన్ జ్యూస్ ఉంటుందండి. లెమన్ జ్యూస్లో ఒక్క ఒక్క మినిట్ వన్ మినిట్ వస్తుంది అంతే లెమన్ జ్యూస్లో. అదే మనం బాదాం జ్యూస్ అట్లా అలాంటి జ్యూస్ తీసుకుంటే అది ఒక ఫైవ్ మినిట్స్ వస్తుంది. దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి కంటెంట్ అనేది దొరుకుతుంది కాబట్టి. ఇప్పుడు మనం ఏదన్నా స్వీట్ చేస్తున్నాం, సేమియాల పాయసం, దానికి ఒక మూడు నిమిషాలు వస్తుంది. మనం అట్లా మనం ఏదన్నా చేసే ముందు మనం ఏం చేస్తున్నాము అనే దాని గురించి మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఇంకా బాగా వ్యూస్ రావాలంటే చాలామంది ఏం చేస్తుంటారంటే ఇప్పుడు లాంగ్ వీడియోస్ చేస్తుంటారండి. లాంగ్ వీడియోస్ చేసిన తర్వాత దాన్నే కొంచెం షార్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తారు. షార్ట్ వీడియోగా అప్లోడ్ చేసినా కూడా మనకి వ్యూస్ అనేది బాగా వస్తాయి, సబ్స్క్రైబర్ కూడా పెరుగుతారు, ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇప్పుడు మీరు షార్ట్ వీడియో పెడతారు, ఇప్పుడు బిర్యానీ చేసిన వీడియోని మొత్తం కొన్ని కొన్ని క్లిప్స్ అనేది తీసుకొని దాన్ని యాడ్ చేసి ఒక షార్ట్ వీడియోలో పెడతారు.
తక్కువ టైంలో బిర్యానీ ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళు కింద ఒకటి నేమ్స్ అనేది ఇస్తారు. అప్పుడు అయ్యో ఉండు త్వరగా ఓపెన్ చేసి చూస్తారు, బాగానే ఉంది కదా, ఫుల్ వీడియో ఉంటుంది వీళ్ళు ఛానల్లో చూద్దాంరా అని అప్పుడు వెళ్ళి చూస్తారు. అలా మీ ఛానల్ అనేది ఓపెన్ చేస్తారు. మనకు బిర్యానీ ఒకటే కాదండి, ఇప్పుడు చాలామంది టైలరింగ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా సేమ్ యాజ్ it is ఇలాగే చేస్తారండి. టైలరింగ్ వర్క్ అయితే ఇప్పుడు మనం ఒక ఒక టాప్ అనేది లాంగ్ ఫ్రాక్ అనేది కుడతాము. ఆ లాంగ్ ఫ్రాక్ని ఫస్ట్ క్లాత్ ఒకటే చూపిస్తారు, నెక్స్ట్ షార్ట్ వీడియోలో క్లాత్ ఒకటే చూపిస్తారు, నెక్స్ట్ వచ్చేసరికి టాప్ మొత్తం టాప్తో సహా పెడతారు వాళ్ళు షార్ట్ వీడియోలో. వాళ్ళు ఏమని చెప్తారు, మా నా వీడియోలో లాంగ్ వీడియో ఉంది వెళ్ళి చూసేయండి అంటారు. అప్పుడు కొంతమందికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వెళ్ళి మీ ఛానల్ని ఓపెన్ చేసి మీరు ఏమేమి పెట్టింటారు, మీ డ్రెస్ కటింగ్ ఏంటి అనేది చూస్తారు. అప్పుడు మీకు వ్యూస్ అనేది వస్తాయి. అలానే tailoring tailoring cutting videos, dress cutting videos అలా అలా మీరు పది నిమిషాలు వచ్చేలా చూసుకోవాలి. చిన్న చిన్న మూడు నిమిషాలు, రెండు నిమిషాలు, నాలుగు నిమిషాలు అలా పెడితే ఎవరికి వ్యూస్ అనేది వాళ్ళు స్కిప్ చేయకుండా వెళ్తే మూడు నిమిషాలు ఖచ్చితంగా చూడాలండి. మీ ఒక్క వీడియోని మూడు నిమిషాల పాటు చూస్తే మాత్రం మీకు ఒక్క వ్యూ అనేది కౌంట్ అవుతుంది. కాబట్టి మీరు పది నిమిషాల వీడియోని రికార్డ్ అనేది చేయాలి. పది నిమిషాల వీడియో రికార్డ్ చేసి మీ యూట్యూబ్లో అప్లోడ్ అనేది చేస్తే అప్పుడు మీకు వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు అనేది మీ వీడియో వాళ్ళ చూసినప్పుడు మీకు వ్యూ అనేది కౌంట్ అవుతుంది. అలానే బ టైలరింగ్ ఒకటి ఇట్లా వంట వీడియోలు కాకోకుండా మీకు త్వర త్వరగా అప్డేట్, మీకు త్వర త్వరగా వ్యూస్ రావాలి అంటే షాపింగ్ మాల్కి వెళ్తారు, ఇంట్రెస్టింగ్గా ఫెస్టివల్స్ వస్తున్నాయి, అలా మీరు వాళ్ళకి చెప్పాలి ఇంట్రెస్టింగ్గా, ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తుంది కదా, ఇప్పుడు ఈరోజు అయితే నేను షాపింగ్ వెళ్ళాను, ఈరోజు చాలా చాలా బాగా జరిగింది, అలాంటి వీడియోలు మీరు తీయాలి. షాపింగ్ వీడియోలు ఏమేమి షాపింగ్ చేశారు, శారీస్, డ్రెస్సెస్ అలాంటివన్నీ మీరు వాళ్ళకి వీడియో ద్వారా తీయడం కానీ చూపించడం కానీ వీడియో పది నిమిషాలు కాకుంటే పది నిమిషాలు కాకుంటే ట్వంటీ మినిట్స్ రికార్డ్ చేయండి. మీరు ట్వంటీ ఎంత మీ లాంగ్ వీడియో ఫస్ట్ స్టార్టింగ్ ఎంత మీ లాంగ్ వీడియో లాంగ్ ఎక్కువ ఉంటే అన్ని మినిట్స్ మీకు కౌంట్ అవ్వడం అయితే జరుగుతుంది. కొంతమంది చాలా ఫస్ట్ తొందరపాటు విషయాలు యూట్యూబ్ పెట్టగానే ఆ షార్ట్ పెడితేనే డబ్బులు వస్తాయి, షాప్ షార్ట్ ఒకటే చాలు అనుకుంటారు. మీరు షార్ట్ పెట్టుకుంటూ వెళ్తే మీరు ఇంకా ఎన్ని సంవత్సరాలు వెయిట్ వెయిట్ చేసినా వేస్టేనండి. ఎందుకంటే మనకి నైంటీ డేస్లో హండ్రెడ్ మిలియన్ అంటే వంద మిలియన్ కంప్లీట్ కావాలి. ఓన్లీ త్రీ మంత్స్లో హండ్రెడ్ మిలియన్ మీకు కంప్లీట్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ కావాలి షార్ట్కి అయితే. లాంగ్ వీడియోకి అయితే ఫోర్ థౌజండే. అలా మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయగానే లాంగ్ వీడియోసే పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు థౌజండ్ సబ్స్క్రైబర్ ఎలా అయినా వచ్చేస్తారు. ఏదో మీ లక్ బాగుండి ఏ రాత్రికి రాత్రి ఒక వీడియో వైరల్ అయిపోతే మీకు సబ్స్క్రైబర్ అనేది ఈజీగా వచ్చేస్తారు. అలా అని మీకు వాచ్ అవర్స్ అనేది రావు కదండి. ఆ వాచ్ అవర్స్ రావాలంటే మనం ఫస్ట్ ఇంకా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇంకానే లాంగ్ వీడియోస్ అనేది పెట్టుకుంటూ రావాలి. షార్ట్ వీడియోస్ రోజుకి ఒకటి అప్లోడ్ చేసినా కూడా మనం నో ప్రాబ్లం, ఈజీగా ఏదో ఒక రోజు వస్తుందని ఒక నమ్మకం నమ్మకంతో అయితే మీరు వీడియో చేస్తారు కదా. థౌజండ్ సబ్స్క్రైబరు ఈజీగా అయితే వచ్చేస్తారండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ మనం కంప్లీట్ చేయాలంటే పెద్ద టాస్క్లానే అనుకోవాలి. అలానే నేను చెప్పేదైతే ఇది ఒక్కటే, మీరు యూట్యూబ్ ఆన్ చేయగానే, యూట్యూబ్ కొత్త యూట్యూబ్ పెట్టగానే మీరు లాంగ్ వీడియోస్ అనేది ఎక్కువ, లాంగ్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ అయితే పెట్టండి. లాంగ్ వీడియోసే చేసుకుంటారండి. షార్ట్ వీడియోస్ అంటే పెద్ద పెద్ద వీడియోస్ అయితే చేయండి. చిన్న చిన్న త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అట్లయితే చేయొద్దు. మీరు పదహైదు నిమిషాలు చేసినా ఓకే, ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ చేసినా ఓకేనండి. ఫస్ట్ ఫస్ట్ స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా మీ వీడియో మొత్తం చూసినా పది నిమిషాలు హాఫ్ ట్వంటీ మినిట్స్ పెడితే ఒక ఎయిట్ మినిట్స్ అయినా వీడియో చూస్తారండి స్కిప్ చేయకుండా చేస్తే. ఈరోజైతే ఈ వీడియో అయితే ఇలా అయితే చేసి పెడుతున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి నాకు. అలానే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లే మా వీడియోని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మరి మరి ఇంకా అప్డేట్స్ కోసం నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడుతుంటా, మంచి మంచి కంటెంట్ అయితే చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాతో అడగండి, నేనైతే సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు ఎవరైనా నాకు డైలీ నేను ఒక త్రీ మెంబర్స్కి ఛానల్లో ఇట్లా చేయాలనుకుంటున్నాను. మీరు నాకు కామెంట్ పెట్టి నేను first comment, second comment, third comment అని చెప్తే నేను వాళ్ళ ఛానల్ని ప్రమోట్ అయితే చేస్తానండి కంపల్సరీగా. నాకు మీరు నేను వాళ్ళ ఛానల్ కంపల్సరీగా సపోర్ట్ అయితే చేస్తాను. ఇంకా అంతేనండి. మీరు ఆలోచన మీ థాట్ బట్టి, మీ వీడియోస్ని బట్టి, మీ ఛానల్ని బట్టి మీ గ్రోత్ అనేది పెంచుకోండి. మీరు ఫస్ట్లోనే ఛానల్ పెట్టిన తర్వాత ఇంకా డా ఇంకింతే అని బేజారైతే అప్సెట్ అయితే అవ్వద్దండి. మనం ఒక ఛానల్ ఆన్ చేసిన తర్వాత మనం ఎంతో ఇంట్రెస్ట్ ఉండాలా, దాని పట్ల చాలా జాగ్రత్త వహించాలా. యూట్యూబ్లో వన్ అవర్ టూ అవర్ ఖచ్చితంగా వర్క్ అనేది చేయాలి. అప్పుడే మనం ముందుకనేది వెళ్తాము. వెయిట్ చేయాలండి. యూట్యూబ్ అనేది ఆషామాషి కాదు. డబ్బులు వస్తాయంటే ఒక్క మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, పది సంవత్సరాలైనా వెయిట్ చేయాల్సిందే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మాత్రం. ఇంకా ఈ వీడియోతో ఇంతతో ఎండ్ చేస్తున్నా. Thank you for watching. Bye friends.